అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం శ్రీమద్ రామాయణము సుందరకాండలోని సముద్రము దాటిన హనుమంతుడు అనే విషయాన్ని శ్రవణము చేద్దాం. సముద్రం ముందు కూర్చొని వానర వీరులు సముద్రం దాటడం ఎలాగా అని అందరూ ఆలోచనలో పడ్డారు. జాంబవంతుడు, హనుమ, నీవు దివ్యవరాలు పొందిన మహానుభావుడవు. ఈ సముద్రం దాటి సీతజాడ తెలుసుకోగలవాడివి నీవే. నీ శక్తి నీకు తెలియదు. దివ్యరూపం ధరించి కార్యసాధనకు ఉపక్రమించు. మహాబల సంపన్నుడవైన నీకు సాధ్యము కానిది లేదు అన్నాడు. మిగతా వానర వీరులందరూ కూడా ఆంజనేయుని ప్రోత్సహించారు. అందరి ప్రోద్బలంతో హనుమంతుడు ప్రభాదివ్య కాయాన్ని ధరించాడు. తాతా జాంబవంత, నేను లంకకు పోయి సీతాదేవి జాడ తెలుసుకుని వస్తాను అని మహేంద్ర పర్వతము పైకి ఎగిరి నిలిచి తన తండ్రి అయిన వాయుదేవుని మనసున తలచుకుని సముద్రము పైకి ఉవ్వెత్తున ఎగిరాడు. ఆ తాకిడికి పర్వతాలు కదిలాయి, చెట్లు నేలకూలాయి. శతయోజనాల సముద్రాన్ని అవలీలగా దాటి రాత్రికల్లా లంకానగరంలోని త్రికూట పర్వతం పైకి చేరుకున్నాడు హనుమంతుడు. ఈ విశేషాలు గాజుల సత్యనారాయణ గారిచే రచించబడిన తెలుగువారి సంపూర్ణ పెద్దబాల శిక్ష ద్వితీయ భాగమునందు పొందుపరచబడి ఉన్నవి. ధన్యవాదములు.